సో పిల్లల్లో కామన్ గా వచ్చేది Myopia అంటాము. సో Myopia అంటే దూరం చూపు కనబడకపోవడం. ఓకే, సో ఎప్పుడైతే మీ పిల్లలు కొంచెం I squeezing, ఓకేనా, ఇట్లా కళ్ళు బాగా చిన్నగా చేసి చూడడము, దూరంగా వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏది కనిపించకపోవడం అనేది మీరు గమనించాలి. లేదు అంటే ఇయర్లీ ఒకసారి I screening అనేది మీ ఫ్యామిలీలో ఫ్యామిలీ హెల్త్ ఇష్యూస్ లో ఒకటి క్రియేట్ చేసుకోవాలి. So do a family checkup for all of you, including your children, so that they will get adapted for the eye examinations and everything. So కొందరు యూజువల్గా పిల్లలు వాళ్ళకి RefractiveError ఉంటుంది కానీ చెప్పలేరు. సో చెప్పకపోవడం వల్ల వాళ్ళకి ఏంటి, విజన్ అనేది అక్కడే స్టాప్ అయిపోయి వాళ్ళకి చాలా పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఈ లోపు పిల్లలు చెప్పరు, పేరెంట్స్ గమనించరు. సో వాళ్ళకి కొంచెం హై పవర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో రెగ్యులర్ గా వాళ్ళని గమనిస్తూ వాళ్ళకి ఏమైనా I issues ఉన్నాయా లేదా అని తెలుసుకోవడం. సో ఇది హోమ్ లో పేరెంట్స్ ఒక 5 మినిట్స్ తీసుకునే బాధ్యత, జస్ట్ వాళ్ళకి ఎలా ఉంది ఏంటి అనేది అనుకుంటే సరిపోతుంది. సో ఇంకా మనకి అది హెరిడిటరీగా లేకపోతే ఇప్పుడు డైరెక్ట్ వచ్చిందా అంటే అది ఒకప్పుడు చాలా వరకు హెరిడిటరీగా ఉండేది. కానీ ఇప్పుడు మన జీవన విధానం, మన లైఫ్ స్టైల్ మారినది. So we have screens, digitalization in schools, so ఇవన్నీ కూడా చాలా ఎఫెక్ట్ చేస్తున్నాయి. అండ్ పిల్లలు కూడా చాలా వరకు ఫోన్ అడాప్టేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇలా మనం ఎక్కువగా దగ్గర చూపు మీద ఫోకస్ చేయడం వల్ల పిల్లలు దూరం చూపుకి అనేది కొంచెం ఎఫెక్ట్ అవుతా ఉంటుంది. అదే కొంచెం పవర్ గా RefractiveError అనేది కన్వర్ట్ అయ్యి కొంచెం మళ్ళీ గ్లాసెస్ రావడం ఇవన్నీ ఉంటాయి. సో ఇది అంటే డాక్టర్స్ ట్రీట్ చేసే ప్రాబ్లం ఒకటే కాదు. సో ఇది ఓవరాల్ గా ఒక సొసైటీలో ఒక ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది. సో ఇది అందరు తీసుకోవాల్సిన బాధ్యత. సో మనం మీ ఇంట్లో I screening చేయండి, పిల్లల్ని అడగండి అది కనిపిస్తుందా ఇది కనిపిస్తుందా అని. లేదు అంటే ఒకసారి మీకు వీలుంటే EyeCheckup కి తీసుకురండి, ఏమైనా డౌట్ ఉందా లేకుండా అని. So that will come to know whether the child is having sight or not.